ఓం శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రోత్సవాల భాగంగా అమ్మవారి ఊరేగింపు నిమజ్జనాలతో కూడినటువంటి నిప్పులగుండ కార్యక్రమం మన ప్రేక్షకులందరూ వీక్షించి తరించగలరని మన ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని అమ్మవారి పాదాల మీద పాట మీ అందరి మనసును తాకుతుందని కోరుతున్నాను. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము. భవబంధములను బాపు బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. భవబంధములను బాపు బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము.
వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము. యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము. కోటి జన్మ పుణ్య ఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. కోటి జన్మ పుణ్య ఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్పించిన పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము.
నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణమి నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణమి నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.